ప్రారంభించిన విజయం సాధిస్తాం ఖాయం. పైడి తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన నేల విజయనగరం జిల్లా. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. తాతయ్య కోపం ఎందుకు తాతయ్య ఇప్పుడే? తమ్ముడు కూర్చోండి, తాతయ్య కంపట్లేదంట. అన్న మీరు కూర్చోవాలి తమ్ముడు, వెనకాల తాతయ్య తాతయ్య కంపట్లా. కూర్చో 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 అబ్బా తమ్ముడు కూర్చోవాలా, పక్కకు రా, వెనకాల కంపట్లేదంట. తమ్ముడు వినాలమ్మా, నానా ప్లీజ్ కూర్చోవాలమ్మా, వెనకాల కంపట్లేదు. తాతయ్య గొడవ పెట్టేస్తున్నాడు. మీరు కూర్చోపోతే కుర్చీ నా వైపు వచ్చేటట్టు స్వామి, కూర్చోండి ముందల. కూర్చో స్వామి, పుణ్యం ఉంటుంది నీకు. కూర్చో నాన్న. కాంటే ముందర వచ్చి కింద కూర్చోండి తప్పదు, ఇంకా కుర్చీలు లేవు తక్కువనే కదా. కూర్చో పల్లెని ముందరకు వచ్చి కూర్చో, కూర్చో అబ్బా, ఇంకా తప్పదు కదా. తమ్ముడు.